Chandanagar Gautam model school B H E L Chandanagar బ్రాంచ్లో మ్యాథ్స్ డే నిర్వహించారు. Gautam model school chairman Venkatanarayana, dean Bharadwaj, Gautam model school academic incharge Padmalatha, principal Jalaja, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు మ్యాథ్స్ డేను విద్యార్థులతో కలిసి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, అలాగే పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలతో దాగి ఉన్న పిల్లల దాగి ఉన్న నైపుణ్యాన్ని వాళ్ళు నిర్వహించే మ్యాథ్స్ డే ప్రాజెక్టులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మా పిల్లలు ఇటువంటి ఎగ్జిబిషన్ పెట్టి పెట్టి స్కూల్ గౌతమ్ మోడల్ యాజమాన్యానికి మా కృతజ్ఞతలు, ఉపాధ్యాయులకు మా ప్రత్యేక ధన్యవాదాలు. ఎటువంటి ఎగ్జిబిషన్లు మరెన్నో పెట్టాలని, ముందుగా మా పిల్లల భవిష్యత్తును తీసుకువెళ్లాలని కోరుకుంటున్నాం. Gautam model school incharge Padmalatha, school principal మీడియాతో మాట్లాడుతూ ఇలా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అకాడమిక్ ఈవెంట్ నిర్వహించడం వలన పిల్లలు ఉన్న నైపుణ్యాన్ని వారి మీద వికాసాలు పెంపొందించడం వల్ల భావితరాలకు పౌరులను అందించడం జరుగుతుందని చెప్పారు.
The sole purpose of conducting this event is to make the children feel lighter about mathematics, make them feel the subject, and departing from the mechanical teaching of mathematics, so the children start loving the subject and then they start exploring the subject in a better way. Thank you.
Good morning అండి అందరికీ. ఆ, ఈరోజు గౌతమ్ మోడల్ స్కూల్ బీహెచ్ఈఎల్ బ్రాంచ్లో యాజ్ ఏ ప్రిన్సిపల్గా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. Mathematics day, mathematics expo actually ఏంటంటే ఆ, శ్రీనివాసన్ రామానుజ్ గారు గారి బర్త్డే మనకి డిసెంబర్ ట్వంటీ సెకండ్ రోజున ఉంటుంది. సో కావున ఆయనని స్మరించుకొని నేషనల్ మ్యాథమెటిక్స్ డే గురించి అని చెప్పేసి ఈరోజు పిల్లలకి మ్యాథ్స్ గురించి ఉన్న ఫియర్ పోగొట్టనీకి మనము ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్ సపోర్ట్తో, టీచర్స్ సపోర్ట్తో పిల్లలందరినీ కూడా ప్రిపేర్ చేసి దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి ఫుల్గా హార్డ్ వర్క్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయడానికి కారణమైన ఉపాధ్యాయులకి, పేరెంట్స్కి, మన పిల్లలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నీవులైన జగదీశ్వర్ గౌడ్ గారికి నా యొక్క వందనాలు. వచ్చి ఇక్కడ పిల్లలలో ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి మంచి వర్డ్స్ మా గురించి చెప్పి ఇక్కడ ప్రోగ్రామ్ని అటెండ్ చేసి I witness చేసినందుకు గాను ఆయనకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా చైర్మన్ గారు, మా మేడం పద్మలత మేడం గారు, మా డీన్ భరద్వాజ్ సార్ గారు అండ్ మా టీచర్స్ అందరు కూడాను ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కానికి ఎంతో హార్డ్ వర్క్ చేశారు. వచ్చే ప్రతి పేరెంట్స్కి కూడాను వాళ్ళ పిల్లలు what they are learning in the school అనేది వాళ్ళు తెలుసుకుంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ ఈరోజు ఒక గ్రాండ్ సక్సెస్ అయ్యేసి ప్రతి పేరెంట్ కూడాను they will also learn and they will also understand what we are teaching in the school అని నేను అనుకుంటున్నాను. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన AV NEWS ఛానల్ వాళ్ళకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.